Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ వెళ్తున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మారుతి సుజుకి S cross Delta variant, మారుతి సుజుకి S cross Delta variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కేవలం 18,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్. 18,000 తిరిగింది. 2016 మోడలు మారుతి సుజుకి S cross Delta variant. 18,000 తిరిగింది ఏంటంటే ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Vehicle total original vehicle, first owner vehicle, original vehicle. Insurance అయితే అయిపోయింది వెహికల్ కి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను అని కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే. ఈ టోటల్ ఇంజిన్ యొక్క పొజిషన్ అండి వెహికల్ది. ఒకసారి చూడవచ్చు మీరు. ఎంత నీట్గా ఉందో అంత నీట్గా ఉందండి ఇంజన్. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ఇక్కడ ఇంజన్ చూపిస్తాను, చూడండి ఒకసారి మీరు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే లేవు. కంపెనీ చూసిన మార్కింగ్స్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కంపెనీ చూసిన మార్కింగ్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా అయితే ఉన్నాయి. టైమింగ్ చైన్ వచ్చి కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ పొజిషన్ కూడా చూడొచ్చు మీరు. 100% ఒరిజినల్ బండి ఉంది ఇది. 100% ఒరిజినల్ బండి చూడొచ్చు మీరు. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. హెడ్ లైట్ల మీద, తర్వాత వచ్చేసి బాన్లెట్ పట్టి మీద, ఇది బాన్లెట్ పట్టి మీద అనుకోండి. బ్యాటరీ కూడా చూడవచ్చు ఒకసారి. బ్యాటరీ కండిషన్ కూడా చూడవచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి ఇది. టోటల్ ఒరిజినల్ బండి. ఫ్రంట్ బాన్లెట్ దగ్గర అయితే చిన్న డెంట్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఫ్రంట్ బాన్లెట్ దగ్గర అయితే చిన్న డెంట్ ఉంది. మిగిలినది మొత్తం ఒరిజినల్ ఉంది. టైర్స్ వచ్చేసి కంపెనీ ఇచ్చిన టైర్స్ ఉన్నాయి. ఏ టైర్ కూడా మారలేదు వెహికల్కి. ఎటువంటి యాక్సిడెంట్ అయిందండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి ఇది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. ఇంతవరకు ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు వెహికల్కి. చూడొచ్చు. టైర్ కండిషన్ చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ వచ్చేసి మీకు 70 to 80% tyre condition అయితే ఉందండి. దీనికి అలాయ్ వీల్స్ అయితే రావు. డెల్టా వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే రావండి. నార్మల్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. కీస్ పరంగా చూసుకుంటే కీస్ వచ్చేసి టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. వెహికల్ స్క్రీన్ షాట్ తీసుకుని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్స్ వచ్చేసి మీకు కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. నేను చూసిన ఎస్ క్రాస్లో the best S cross ఇదేనండి వెహికల్స్లో. చూపిస్తాను, చూడొచ్చు మీరు.
లోపల కూర్చుంటే బయట ఇంజన్ సౌండ్ కూడా లోపల కూడా రావడం లేదండి. 18,800 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. దీన్ని ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఒక డ్రైవర్ సైడ్ వస్తుంది, ప్లస్ ఒకటి ఇంకో డ్రైవర్ సైడ్ అయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. 100% ఒరిజినల్ వెహికల్ అండి ఇది. ఎవరన్నా కానీ ఈ వెహికల్ ఆన్ the స్పాట్లో తీసుకోవచ్చు, అంత బాగుంది వెహికల్. ఎక్కడ పెయింటింగ్ కానీ గీటింగ్ కానీ ఏం జరగలేదు vehicle. Bumper to bumper original బండి. చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూడొచ్చు. ఈ కంపెనీ నుంచి వచ్చిన కవర్స్ కూడా చూడొచ్చు మీరు వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 to 90% back side tyres కూడా ఉన్నాయి. వెనకాల డిస్క్లు అయితే లేవు. డిస్క్లు అయితే వాళ్ళు వేయించిస్తా అన్నారు. డిస్క్ అలాగే డిస్క్ కవర్ అయితే, వీల్ కవర్లు అయితే లేవు. వాళ్ళైతే మనకి వేయించిస్తారు డిస్క్ వీల్ కవర్లు అనేటివి. వెనకాల హెడ్ లైట్ అనేది డ్యామేజ్ అయి ఉన్నది. ఇది మనకు చేసిస్తారు, వాళ్ళే చేసిస్తారు మనకి. రూపాయి ఖర్చు లేదండి వెహికల్లో. బూట్ స్పేస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు అయితే వాడినారు, ఎక్కువ అయితే వాడలేదు స్టెప్నీ టైర్. ఎక్కడ కూడా మీకు డిక్కీలో కూడా ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఒకసారి మొత్తం చూడొచ్చు మీరు. డిక్కీ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేది ఏం లేదు డిక్కీలో కూడా. 100% ఒరిజినల్ బండి అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా మిస్ కాలేదు వెహికల్కి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2016 మోడల్ మారుతి సుజుకి S cross Delta variant అండి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. కేవలం 18,000 తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 18,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ కూడా కంపెనీ వచ్చిన టైర్స్ ఉన్నాయి. స్టెప్ని కూడా కంపెనీ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది. ఇది టైర్స్ వచ్చేసి ఒక 60 to 70% tyre condition అవుతుంది. ఇంజన్ చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. మీకు ఆల్రెడీ మొత్తం వీడియోలో కూడా చూపించినాను. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్ కి. ఒరిజినల్ వెహికల్, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి వెహికల్ కి. Original vehicle, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు వెహికల్ కి. Bumper to bumper original vehicle. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే నేను చూపిస్తాను మీకు. ఇక్కడ బానెట్ మీద ప్లస్ లెఫ్ట్ డోర్ మీద అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి కూడా వీడియోలో చూపిస్తున్నాను. ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 5,75,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, 5,75,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. 18,000, 19,000 తిరిగిన వెహికల్స్ మాక్సిమం దొరకవు. నేను ఇంతవరకు కూడా S cross ఇంత తక్కువ తిరిగిన రీడింగ్ వెహికల్ అయితే చూడలేదు. చాలా బాగుంది వెహికల్ అయితే. నేను కూడా ఢిల్లీలో ఇన్నిసార్లు చూసినా కానీ ఏ S cross కూడా 40,000, 50,000 తిరిగిన బండ్లు కూడా దొరికినాయి. కానీ 18,000, 19,000 తిరిగిన అయితే బండ్లు అయితే దొరకవు. ఈ వెహికల్ అయితే ఒరిజినల్గా తిరిగింది, 19,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు ఈ వెహికల్ వచ్చేసి 5,75,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.